ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ఈడ ఆవులకైతే వ్యాపారం నడుస్తుంది.
ఏమన్నా ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు అంటూ అడుగుతున్నాడు రెండింటికి.
ఏమయ్యా తీరి ఏది ఇస్తుండ్రా?
ఏం ఎనభై ఐదు వేలు అడుగుతున్నావు నువ్వు? మళ్ళీ ఆయన ఎంత అంటున్నాడు?
తొంభై రెండుకి అయితే సార్ లాస్ట్.
తొంభై రెండు అయితే ఇస్తాడట లాస్ట్. ఎనభై ఐదు అడిగితే నువ్వెంత అంటున్నావు?
నేను తొంభై ఆరు అయితే ఇస్తాను.
తొంభై రెండు అంటారు, నువ్వు తొంభై ఆరు అంటావు.
ఎవరా నేనేను కను.
తొంభై ఆరు అయితే ఇస్తావు. ఏ ఊరు నీది?
మాది ముదునూరు.
పెద్ద మదనూరు, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. కట్టిందా ఇప్పుడు ఇవి? ఎన్ని నెలల కట్ట ఇది?
నాలుగు నెలల నాలుగు నెలల కట్టు.
ఇది నాలుగు నెలల కట్ట. ఇది
ఇది నినాననే కట్టి నెల.
నిన్న మొన్న కట్టింది ఇది.
బాబు ఇలాంటి చెప్పు.
వీళ్ళు ఇది ఒక్కదాన్ని అడుగుతున్నారు.
అడుగు. ఇచ్చిన మళ్ళీ
నెంబర్ చెప్పు.
చెప్పినాడు ఇప్పుడే కదా.
ఏ ఇప్పుడు చెప్పు నువ్వు,
అది అయిపోయింది మా మనిషి.
ఇప్పుడు చెప్పాటే నెంబర్ చెప్పాటే ఇప్పుడు.
తొమ్మిది ఆరు
తొమ్మిది ఆరు ఏడు ఆరు ఏడు తొమ్మిది ఐదు మూడు ఏడు తొమ్మిది. వ్యాపారం అయితే నడుస్తుంది. సేల్ కాకుంటే మాట్లాడుకోండి.
వ్యాపారం.